వామ్మో, హైదరాబాద్ లో ఇంత అందమైన బావి ఉందా? అడ్రస్ ఎక్కడో కాదు, నేను చెప్తాను, వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. ఒకప్పుడు ఈ బావి చెత్తతో నిండి చెత్త కుండిలా ఉండేది. కానీ ఇప్పుడు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. దానికి కారణం తెలంగాణ గవర్నమెంట్. చరిత్రలోకి వెళ్తే దాదాపు 300 సంవత్సరాల క్రితం నిజాం రాజులు ఈ బన్సీలాల్ పేట్ బావిని నిర్మాణం చేశారు. త్రాగునీరు కోసం కట్టించిన ఈ బావిలో పడి కొద్ది మంది మరణించారు. అందుకోసమే ఈ బావిని మూసేశారు. కానీ మన వాళ్ళు ఊరికే ఉండరు కదా, ఖాళీగా ఉందని అక్కడ చెత్తతో నింపేశారు. అలా నింపి నింపి లాస్ట్ కు 2000 టన్నుల చెత్త ఈ బావిలో వేశారు. కొన్ని సంస్థలు తెలంగాణ గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ బావిని సుందరమైన బావిగా తీర్చిదిద్దారు. డంప్ యార్డ్ లా ఉన్న ఈ బావిని పెళ్లిలో పెళ్లి కొడుకులాగా ముస్తాబు చేశారు. ఇప్పుడు ఇక్కడ సినిమా షూటింగ్లు, ఫోటో షూట్లు జరుగుతున్నాయి. ఈ బావిని చూశాక నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే మన ఊర్లో కూడా ఇలాంటి చారిత్రకమైన కట్టడాలు ఎన్నో మరుగున పడుతున్నాయి. మనలాంటి యూత్ కొంతమంది కలిసి చారిత్రకమైన కట్టడాలను గుర్తించి వాటిని శుభ్రపరచుకొని కాపాడుకోవాలి. రాబోయే తరానికి వీటి గొప్పతనం అర్థమవ్వాలి. ఇంకా.